హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం మనాలి గురించి తెలుసుకుందాము. మనాలి అంటే అందరికీ ఫేవరెట్ డెస్టినేషన్. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలామంది స్నోఫాల్ చూడడానికి మనాలి వెళ్ళాలి అంటారు. అటువంటి బ్యూటిఫుల్ డెస్టినేషన్ గురించి A to Z complete information తెలుసుకుందాం అలాంగ్ విత్ హిస్టరీ. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే Swara Madhuri is for tour and travel information. Please subscribe చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. సో మనాలిని వ్యాలీ ఆఫ్ గాడ్స్ అని అంటారు. అలాగే మైథలాజికల్గా కూడా ఇక్కడ మను అనే ఋషి వారికి ఇక్కడ ఋషివర్యులకి ఇక్కడ స్థాన చరిత్ర ఉంది, ఇక్కడికి సంబంధం ఉంది అంటూ ఉంటారు. అలాగే ఇది హోమ్ ఆఫ్ మను అంటే ఆయనకి ఇది స్వస్థలంగా కూడా పేరు ఉందన్నమాట. దీన్ని స్నో వ్యాలీ కింద కూడా అంటూ ఉంటారు. స్విస్ ఆల్ప్స్తో పోలుస్తూ ఉంటారండి. అంతటి బ్యూటిఫుల్ ప్లేస్ మనాలి. అలాగే స్టన్నింగ్ హిమాచలన్ బ్యూటీ అనేది మనకి ఇక్కడ ఉంటుంది, హిమాలయన్ బ్యూటీ. అండ్ ఇక్కడ మీరు చాలా యాక్టివిటీస్ చేసుకోవచ్చు. It's very famous for Himalayan scenery, adventure sports, mini activities. అన్ని డీటెయిల్స్ని మనం డీటెయిల్గా చూసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎలా చేరుకోవాలి అని మీరు చూసుకున్నట్లయితే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అనేది కులు మనాలి ఎయిర్పోర్ట్ అనమాట, which is called as Bhuntar airport. Fifty two kilometers దూరంలో ఉంది. అండ్ అక్కడి నుంచి మీరు ట్యాక్సీ తీసుకుని టూ అవర్స్లో మీరు చేరుకోవచ్చు అక్కడికి. అండ్ అదే కాకుండా ట్రైన్ చూసుకున్నట్లయితే Chandigarh railway station which is మూడు వందల పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. Pathankot railway station which is two ninety kilometers దూరంలో మీకు ఇక్కడ ఉంది. సో అక్కడి నుంచి కూడా మీరు ట్రావెల్ అవ్వచ్చు. అండ్ ట్రావెల్ చేసి మీరు బస్సెస్ ద్వారా అక్కడికి చేరుకోవచ్చు అనమాట. బస్సెస్ రూట్ అనేది ఉంటుంది మీకు అక్కడి నుంచి చేరుకోవడానికి. అది డైరెక్ట్గా రోడ్ వేస్ ద్వారా చేరుకోవాలనుకుంటే మీకు taxi, you can hire taxi from Delhi or Chandigarh. Delhi or Chandigarh నుంచి మీరు ట్రావెల్ చేసి వెళ్ళొచ్చు. ఎప్పుడైతే మీరు ఢిల్లీ ఆర్ చండీగఢ్ నుంచి ట్రావెల్ చేస్తూ వెళ్తున్నారంటే ఆ రూట్లో మీకు డెఫినెట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది వే అంతా. Beautiful scenery along the way కూడా మీరు చాలా ఎంజాయ్ చేయొచ్చు ఆ దారి అంతా. సో ఇక్కడికి సంబంధించి మనము ఈ దీనికి సంబంధించిన హిస్టరీ ఏంటి అనేది కొంచెం మనం తెలుసుకుందాము. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనాలి అనేది one thousand nine hundred fifty meters లేదా ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది అడుగులు పైకి ఉంది అనమాట. సో అందుకని అంత చలి. హిమాచల్ ప్రదేశ్లోని కులు లోయ ఉత్తర హద్దుకు సరిగ్గా ఉన్న బియాస్ నదిలో లోయలో ఉన్న ఒక ముఖ్యమైన పర్వత ప్రాంత విడిది అనేది మనకి మనాలి. ఓకే, సో ఇది మనకి మనాలి పరిపాలనా పరంగా కులు జిల్లాల్లో భాగంగా మారి ఉండడం అనేది జరిగింది. మనాలి దాని ప యొక్క చుట్టుపక్క ప్రదేశాలు కూడా సప్త ఋషుల నివాసంగా పేర్కొనబడిన వలనం వలన భారతీయ సంస్కృతి వారసత్వంలో అమితమైన ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంది. ఇది బ్యూటిఫుల్గా కనిపించడం మాత్రమే కాదు, దీనికి హిస్టారికల్ కూడా ఎంతో మనకి ఋషులకి సంబంధించిన కనెక్షన్ ఉందనేది చెప్తూ ఉంటారు. అండ్ మనాలికి సహజమైన పుష్ప వృక్ష సంపదలో భాగంగా యాపిల్ చెట్లను, జల్ల చేపను ఆంగ్లేయులు ప్రవేశించబడి ప్రవేశించబెట్టారనమాట. అవే కాకుండా యాపిల్ చెట్లను మొదటిసారి పెట్టినప్పుడు పండ్లు బాగా ఎక్కువగా కాసి వాటి భారం మోయలేక కొమ్మలే విరిగి పడిపోయాడంట. ఆ విధంగా అక్కడ వాళ్ళకి అంత యాపిల్ అనేది బ్యూటిఫుల్గా పండుతుంది. ఈనాటికి చాలామంది నివాసితులకు యాపిల్తో పాటు ప్లమ్, చెర్రీ ఉత్తమమైన ఆదాయ మార్గాలుగా మారింది మనాలి అనే ప్రదేశం. నైన్టీన్ ఎయిటీలలో కాశ్మీర్లో తీవ్రవాదం పెరిగిన తర్వాత మన్య మనాలిలోనే మనకి పర్యాటన రంగం ఎక్కువగా ఊపందుకుంది. సో హిమాలయన్ బ్యూటీ చూడాలనుకున్న, బ్యూటిఫుల్గా స్నోని ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా కాశ్మీర్కి బదులు it's alternative option కింద మనాలి అనేది వెళ్ళొచ్చు. ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ఈ గ్రామానికి ఇప్పుడు హోటల్స్, పలహారశాలలతో చాలా సందడిగా ఈ పట్టణం అనేది మారిపోయింది. అంతే టూరిస్ట్ ప్లేస్గా చాలా అభివృద్ధి చెంది బాగా ఫేమస్ అయ్యి మొత్తం అంతా డెవలప్మెంట్ అనేది ఇప్పటికి బాగా జరిగింది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత beautiful places, so many places ఉన్నాయి ఇక్కడ మీరు వెళ్తే చూడడానికి. సో అవన్నీ లిస్టప్ చేసేస్తాను. First is Hadimba Devi temple, very beautiful place. మీకు స్పెసిఫిక్గా స్వరమాధురి ఛానల్లో కూడా హడింబా టెంపుల్ టెంపుల్ గురించి డీటెయిల్ వీడియో ఉంటుంది, మీరు అది చెక్అవుట్ చేయొచ్చు. అదే కాకుండా మను టెంపుల్, ఇది ఓల్డ్ మనాలిలో ఉంది. Van Vihar national park, Desi Swad, old Manali, Solang valley, Buddhi monastery Buddhist monastery, great Himalayan national park, Jogini waterfall road, Nehru Kund, Jana waterfall, Bhrigu lake, museum of Himachal culture and folk art, mall road. Mall road అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. It's kind of like మనం చెన్నైలో టీ నగర్ తీసుకున్నట్లయితే ఎలా అయితే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లా ఉంటుందో, ఇది కూడా it's like a shopping complex. Different purchase చేసుకోవచ్చు, డిఫరెంట్ ఐటమ్స్ అండ్ ఇవి చెక్అవుట్ చేయొచ్చు, పర్చేస్ చేయొచ్చు. It's very beautiful. It's covered with snow అనమాట if you visit in the winter. Very beautiful place. And Rohtang and Jagatsukh water Rahla water falls, Malana, Bashet, ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్లేసెస్ అనేవి మీ అక్కడికి వెళ్తే మనాలిలో డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఎన్నో యాక్టివిటీస్ చేయొచ్చు స్నోలో ఎస్పెషల్లీ. అవి ఏంటి అని చెప్పేస్తాను. Paragliding, river rafting, sledging down the snow. అంటే మీకు అక్కడ ఒక సర్క్యులర్ రింగ్ లాగా పెట్టి మీరు స్నో నుంచి కిందకి ఫ్లో అయ్యేట్లు అట్లా అయ్యేట్లు అక్కడ యాక్టివిటీస్ అనేవి ఉంటాయి, మీరు అది కూడా చేసుకోవచ్చు. అండ్ స్కీయింగ్ ఉంది. And playing with snowfall. స్నోఫాల్తో చక్కగా చిన్న చిన్న బాల్స్ చేసుకుని చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, ఎవరైనా వెళ్ళి ఆడుకోవచ్చు స్నోఫాల్తో, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది స్నో అంతా. Trekking in slow Solang valley చేసుకోవచ్చు. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో prominent and different kind of famous food కూడా ఉంది. వీటన్నిటిని నేను లిస్ట్ అవుట్ చేస్తాను విత్ డీటెయిల్స్. సో అక్కడికి వెళ్తే డెఫినెట్గా ఇవి ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ is bread Siddhu. అంటే ఇది బ్రెడ్ని పొటాటోస్, వాల్నట్స్ అండ్ ఘీతో స్టీమ్ చేస్తారు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ధామ్, ధామ్ అంటే ట్రెడిషనల్ హిమాచలీ ప్లాటర్ అనమాట. రైస్, దాల్, రాజ్మా, కర్డ్ వీటితో పాటు సర్వ్ చేస్తారు. అండ్ చనా మద్రా చిక్ చనా మద్రా అంటే చిక్ పీస్ని కుక్ చేస్తారు యోగర్ట్ అండ్ గ్రేవీతో. అండ్ ట్రౌట్ ఫిష్, నాన్ వెజిటేరియన్స్కి ఫ్రెష్గా అక్కడి నుంచి ట్రౌట్ ఫిష్ని తెచ్చి రివర్ నుంచి ఫ్రై చేస్తారు హర్బ్స్తో, బాగుంటుంది, అది కూడా ట్రై చేయండి ఫ్రెష్గా. చాఘోట్ మటన్ అంటే స్పైసీ కర్డ్తో బేస్డ్ గ్రేవీతో చేస్తారు, ఇది కూడా బాగుంటుంది నాన్ వెజిటేరియన్స్కి. అండ్ టిబెటన్ డిషెస్కి ఇది చాలా ఫేమస్. లైక్ తుప్కా, తుప్కా అంటే మీకు తెలుసు కదా, noodles soup with vegetables and meat చేస్తారు. అండ్ మోమోస్, మోమోస్ కూడా మీకు బాగా దొరుకుతాయి. అండ్ స్వీట్స్, రకరకాల స్వీట్స్ కూడా ఉన్నాయి, న్యూ టైప్స్ ఆఫ్ స్వీట్స్, అది కూడా చెప్తాను. మిఠా, మిఠా అంటే స్వీట్ హిమాచలీ డిష్ అనమాట. దీన్ని rice, milk, sugar and dry ఫ్రూట్స్తో చేస్తారు. You can give it a try. And babru, babru అంటే డీప్ ఫ్రైడ్ పూరీస్ అనమాట. డీప్ ఫ్రైగా చేసిన పూరీస్ లోపల స్టఫింగ్ ఉంటుంది, దేంతో ఉరద్ దాల్ అండ్ జాగరీతో లోపల స్టఫింగ్ చేస్తారు, ట్రై చేయండి. అక్తోరి, అక్తోరి అంటే ప్యాన్ కేక్ లాగా ఉంటుంది, అది కూడా స్వీటే. అండ్ బటర్ టీ, ఏంటి బటర్ టీ అనుకుంటున్నారా? అది సాల్ట్ టీ అనమాట. దీన్ని యాక్ బటర్తో చేస్తారు. అక్కడ దొరుకుతుంది ఆ butter, different types of butter. ఆ యాక్ బటర్తో సాల్ట్ టీ చేస్తారు. సో ఎప్పుడు మనము డిఫరెంట్ టైప్ ఆఫ్ టీ తాగుతాం కాబట్టి అక్కడ ఫేమస్ అంటే just give it a try, మీకు నచ్చచ్చు. సో ఈ డిషెస్ మీరు వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ ప్లేసెస్లో ఎక్కడైతే వెళ్తారో హోటల్స్లో కానీ లోకల్ ధాబాలో కానీ ఈ ప్లేస్ ఈ ఫుడ్ ఐటమ్స్ని కూడా give it a try. And నచ్చితే డెఫినెట్గా కమెంట్ చేయండి మీకు ఏ డిష్ నచ్చిందో. కంప్లీట్గా మనాలి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కదా, ఇంకేమైనా ప్లేస్ గురించి డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలియజేయాలి అంటే మీరు కమెంట్ చేయండి. డెఫినెట్గా ఆ ప్లేస్ గురించి కూడా నేను రీసెర్చ్ చేసి మీకోసం చెప్తాను. Many positive comments, thanks for all the support. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మీకు కంటెంట్ నచ్చినట్లయితే ఇన్స్టాగ్రామ్లో మాధురి స్వరాయిట్ని కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. అండ్ ఇంకొక మంచి కంటెంట్తో ఇంకొక మంచి వీడియో ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.